మన గేమ్లో అయితే ప్రతి ఒక్కరికైతే ఐడి అయితే ఉంటాయి కదా, కానీ మన free fire అయితే కొన్ని IDs అయితే ఉన్నాయంట.
అది
అందులోనైతే ghost ఉందంట. మరి
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
మన గేమ్లో అయితే ఎప్పుడో ఫస్ట్ క్రియేట్ చేసిన ఐడిని అయితే వదిలేశారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే యాటూలు అయితే ఉందంట ఐడి అయితే. మరి ఎవరు యూజ్ చేస్తున్నారంటారు? ఈ వీడియోలోనైతే ఈ రోజు అయితే మీకైతే టాప్ 5 ghost ids అయితే చూపిస్తాను. చాలా డేంజర్గా అయితే ఉంటాయి ఆ IDs అయితే చూసారనుకో ప్రతి ఒక్క ప్లేయర్ అయితే భయపడతారు. మరి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అన్ని వరకు ఉండి వీడియో అయితే చూడండి మామ.
వి
అలాగే యూట్యూబ్లో అయితే చిన్న క్లిక్ అయితే నడుస్తుంది. ఏంటంటే నేను వీడియోస్ పెట్టినప్పుడు అయితే ఎవరికైతే వెళ్తలేదు. ఇంకెవరైనా బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోకపోతే ప్రతి ఒక్కరు బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోవచ్చు కదా లైక్ చేసి. ghost ఐడి నెంబర్ 5 వచ్చేసి ఈ ఐడి చూసుకున్నట్టయితే లెవెల్ అంటే అక్కడ 30 days login అయితే ఉంది కదా. సో ఐడి అయితే ఓపెన్ అయితే చేద్దాం. అక్కడ ఓపెన్ చేశాక మీరు అడగొచ్చు ఏముంది బ్రో అందులోని ఏమీ లేదు కదా అని అంటారు కదా. మీరు అక్కడ లెవెల్ చూసుకున్నట్టయితే లెవెల్ అయితే 13 అయితే ఉంది.
మీరు
అక్కడ బిఆర్ ర్యాంక్ అయితే ఏమీ లేదు. అక్కడ మళ్ళీ సిఎస్ ర్యాంక్ కూడా ఏమీ అయితే లేవు. అక్కడ అంతగా బ్యాచెస్ చూసుకున్నట్టయితే అన్ని బ్యాచెస్ అయితే ఒకటి ఒకటి అయితే ఉన్నాయి. కానీ కింద అయితే ఒక కొన్ని బ్యాచెస్ అయితే ఎక్కువ ఉన్నాయి అనుకోండి.
ఈ
కానీ అందులోనైతే 52,000 లైక్స్ పైగా ఉన్నాయి లైక్స్ అయితే. అరే యార్ ఏంట్రో బాబు, ఎక్కడ గేమ్స్ చూసుకున్నట్టయితే అక్కడ అన్ని గేమ్స్ అయితే 0 అయితే ఉన్నాయి. అసలు ఇది ఎక్కడ మాస్ మామ?
అసలు
అక్కడ గేమ్స్ చూసుకున్నట్టయితే ఏమి లేవు. అక్కడ 0 గేమ్స్ అయితే ఉన్నాయి. అక్కడ లైవ్ గేమ్స్ అవ్వచ్చు, అంటే ఎప్పుడు నిన్న మొదలు పెట్టిన ఆడి గేమ్స్ కూడా అక్కడ అయితే 0 అయితే చూపిస్తున్నాయి. అసలు ఇలాంటి ఐడియా ఒక్కోటి అయితే సెర్చ్ చేసి చూద్దాం.
సేమ్
అక్కడ 1000004 అయితే ఉంది కదా, అక్కడ మాత్రం 10004 అయితే కొడదాం. ఇక్కడ అంటే అక్కడ 3 ఉంది కాబట్టి మనం అయితే 4 అయితే కొడదాము. ఓపెన్ చేస్తుంటే ఇంటర్నెట్ నో కనెక్షన్ అయితే వస్తుంది.
I
ID వచ్చేసి ఓపెన్ అయితే అవుతలేదు. మరి ఏమైందో తెలీదు. ఇంటర్నెట్ ప్లీజ్ ప్రాబ్లం అని చూపిస్తుంది. సో నేను వైఫై మార్చాను. అలాగే ఇంటర్నెట్ అంటే వేరే మొబైల్ ఇంటర్నెట్ కూడా కనెక్ట్ చేసుకున్నా కానీ ఐడి అయితే వస్తలేదు. కానీ వేరే ఐడి అయితే వస్తుంది.
మరి
మరి ఆ ఐడి వచ్చేసి ఎందుకు ఓపెన్ అవుతలేదు అనేది తెలియదు. మరి సంథింగ్ ఏం జరిగిందో. మరి ఆ ఐడీలో అనేది ghost ఉందంటారా? మరి ఆ గేమ్స్ ఏమి ఆడుకోకుండా 13 లెవెల్కి వచ్చి పైగా మళ్ళీ అక్కడ ఉన్నది 52,000 లైక్స్ అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రజెంట్ నా లెవెల్ వచ్చేసి 69 లెవెల్. 69 లెవెల్కి అయితే తిప్పి తిప్పి కొడితే 10,000 లైక్స్ కూడా లేవు. మరి ఆ ఐడీలోనైతే ఎన్ని లైక్స్ అంటే అన్ని లైక్స్ ఎలా వస్తాయి మామ, అది కూడా 0 గేమ్స్ తోని.
మా
మామ మరి నీ లెవెల్ ఎంత, మరి నీ గేమ్ లో ఎన్ని లైక్స్ ఉన్నాయో కామెంట్ అయితే చేయ మామ. యూట్యూబ్ లో ఒక క్లిక్ అయితే నడుస్తుందని చెప్పా కదా, వీడియో అనేది ఎవరికైతే రికమెండ్ అయితే అవుతలేదు. ప్లీజ్ ఎవరైనా లైక్ ఛానల్ ఉంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయొచ్చు కదా.
గోస్ట్
ghost ఐడి నెంబర్ 4 వచ్చేసి ఐడి అయితే సెర్చ్ అయితే చేస్తాను మామ. అక్కడ మీరైతే ఐడి అయితే చూసుకోవచ్చు. అక్కడ నెంబర్ అయితే ఎంటర్ అయితే చేశా కదా. సో ఎంటర్ చేశాక అక్కడ 30 days login అయితే అంటే 30 lakhs ago login అయితే ఉంది కదా. సో ఓపెన్ చేసి చూడగానే అక్కడైతే ఇందులో ఏముంది బ్రో, అక్కడ ఏమీ లేదు కదా నువ్వు అడగొచ్చు.
సో
నువ్వు ఎక్కడ క్లారిటీగా అయితే చూడు మామ. ఏంటంటే అక్కడ లెవెల్ చూసుకున్నట్టయితే 7 లెవెల్ అయితే ఉంది కదా. అక్కడ బిఆర్ చూసుకున్నట్టయితే బిఆర్ ఏం లేదు, సిఎస్ కూడా ఏం లేదు, అక్కడ బ్యాచెస్ కూడా 0 అయితే ఉన్నాయి. కానీ మామ అక్కడ నువ్వు లెవెల్ చూసుకున్నట్టయితే 7 లెవెల్ అయితే ఉంది, అంటే 7వ లెవెల్ అయితే ఉంది. కానీ అక్కడ లైక్స్ చూసుకున్నట్టయితే 12,000 లైక్స్ అయితే ఉన్నాయి మామ. అసలు 12,000 లైక్స్ అనేది ఎలా వస్తాయి నాకు అర్థం అవ్వదు.
అన్ని లైక్స్ అనేది ఎలా వస్తాయి? పోనీ ఎన్ని గేమ్స్ ఆడాడో చూద్దాం. అసలు అంటే గేమ్స్ అనేది ఎన్ని ఆడాడో చూద్దామని వెళ్ళేసరికి అక్కడ చూస్తే అక్కడ 0 గేమ్స్. అసలు బియర్ అవ్వచ్చు, సిఎస్ ర్యాంక్ అవ్వచ్చు, బెమరా మ్యాప్ అవ్వచ్చు, అసలు ఏమి గేమ్స్ అయితే అసలు ఏమి ఆడలేదు. అసలు అక్కడ గేమ్స్ ఏమి ఆడుకోకుండా లెవెల్ వచ్చేసి 7 లెవెల్కి వెళ్ళిపోయి అక్కడ లైక్స్ చూసుకున్నట్టయితే 12,000 లైక్స్ అనేది ఎలా వస్తాయి? నాకు తెలిసి ఐడి వచ్చేసారు నైట్ టైం అయితే యూజ్ అయితే చేస్తున్నారు. అదే మామ దీంట్లో మాత్రం 100% గోస్ట్ అయితే ఆడుతుంది ఐడి వచ్చేసి. మరి నువ్వు కామెంట్ చేయ మామ, మరి ఇందులో గోస్ట్ ఉందా లేదో. నాకు మాత్రం ఇందులో అయితే గోస్ట్ అయితే ఉంది అనిపిస్తుంది. గోస్ట్ అంటే మరీ అంత చిన్న వయసు ఏం కాదులే, కానీ ఆంటీ గోస్ట్ అయితే ఉందని నేనైతే అనుకుంటున్నాను. మరి ఆంటీ గోస్ట్ మీ ఇంటికి ఎంతమంది రావాలనుకుంటున్నారు కామెంట్ చేయండి.
ghost
గోస్ట్ ఐడి నెంబర్ 3 వచ్చేసి ఈ ఐడి వచ్చేసి ప్రతి ఒక్క ప్లేయర్ అయితే చాలా భయపడుతుంది మచ్చ, అసలు మామూలుగా అయితే ఉంటుంది, చాలా డేంజర్ ఐడి. అక్కడ నేమ్ చూసుకున్నట్టయితే బీడీ లెవెల్ 1 అంట, అంటే మనం తాగే బీడీ కాదులే కానీ అక్కడ బీడీ లెవెల్ 1 అయితే ఉంది కదా నేము. అక్కడ లెవెల్ చూసుకున్నట్టయితే లెవెల్ 5 అయితే ఉంది. లెవెల్ 5కే 191 లైక్స్ అంట. మరి బాబోయ్ మామూలు విషయం కదా కదా. అక్కడ ఎలైట్ పాస్ చూసుకున్నట్టయితే ఎలైట్ పాస్ అయితే తీసాడు, అంటే ఎప్పుడో ఆడాడు. సో ఆ ఎలైట్ పాస్ అయితే ఇప్పుడు అయితే కాదు, ఎప్పుడో. మరి నువ్వు అనుకోవచ్చు బ్రో ఇందులో ఏమీ లేదు కదా, అక్కడ లెవెల్ అయ్యి సేమ్ అలాగే ఉన్నాయి కదా అని అనుకోవచ్చు. కానీ ఈ ఐడి వచ్చేసి బ్యాన్ అయితే అయిపోయింది. సో కానీ ఈ ఐడి వచ్చేసి ఒక 3 డేస్కి 4 డేస్కి అనేది బండీలు అయితే చేంజ్ అయితే అవుతుంది.
అంటే ఈ బండీలు వచ్చేసి నువ్వు బాగా గమనించు మామ. ఈ ఐడి కూడా నువ్వు మైండ్లో ఫీడ్ చేసుకో, లేకపోతే స్క్రీన్ షాట్ అనేది తీసుకో. తర్వాత అనేది ఈ ఐడి అనేది నువ్వు అనేది అంటే ఐడి వచ్చేసి ఒక 3 డేస్ తర్వాత అనేది సెర్చ్ చేసి చూడు, బండీలు అనేది చేంజ్ అయితే అయిపోతుంది. అసలు ఇది ఎక్కడ కామెడీ మామ, ఐడి వచ్చేసి బ్యాండ్ అయితే అయిపోయింది. అయితే బ్యాండ్ అయిపోయిన ఐడి 3 డేస్కి లాగినాయి, అంటే 3 డేస్ 4 డేస్కి అనేది ఐడి వచ్చేసి, అంటే ఐడిలో బండిలు అయితే ఎలా చేంజ్ అవుతుంది అంటారు?
పోనీ
ఏమైనా free fire బాబాయ్ ఓపెన్ చేసి ఏమైనా బండిలు చేంజ్ చేస్తున్నారంటారా? free fire బాబాయ్కి ఏం పని ఉంటుంది అంటే అసలు ఏం అవసరం ఉంటుంది అసలు బండిలు చేంజ్ చేస్తాకి? అంటే ఇందులో అయితే ఖచ్చితంగా ఇందులో వచ్చేసి గోస్ట్ అయితే ఉంది. అంటే గోస్ట్ అంకుల్ కానీ గోస్ట్ ఆంటీ కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు అయితే గేమ్ అయితే ఆన్ చేసి ఆడుతున్నారు. అంటే గేమ్స్ ఏం ఆడతలేదు కానీ లైక్స్ మాత్రం పెంచుకుంటున్నారు. ఎలాగా పెంచుతున్నారో కూడా తెలుస్తలేదు అసలు. సరే సరేలే మచ్చా, నెక్స్ట్
నెంబర్ 4 ghost ఐడిలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఐడి వచ్చేసి 222222222 అనేది సెట్ అయితే ఇచ్చి నేను అయితే ఫస్ట్ ఐడి అయితే చూపించా కదా, ఈ ఐడి కూడా సేమ్ అలాగే ఉంటది.
అక్కడ
నువ్వు లెవెల్ చూసుకోవచ్చు, లెవెల్ అయితే 14 లెవెల్ అయితే ఉంది. అక్కడ లైక్స్ అయితే చూసుకోమమ్మ, లైక్స్ వచ్చేసి 2,87,000 పైగా లైక్స్ అయితే ఉన్నాయి. అసలు ఎలా వస్తాయి మామ అన్ని లైక్స్ అనేది?
అసలు
అసలు 14 లెవెల్కి అన్ని లైక్స్ ఎలాగుంటే తిప్పి తిప్పి కొడితే ఒక 15 లేకపోతే ఒక 10 లైక్స్ కూడా ఉండవు. కానీ 2 లక్షల పైకి లైక్స్ అయితే ఉన్నాయంట. అసలు మామూలు విషయం అయితే కాదు కదా మరి మరి నీ లైక్స్ అనేది ఎన్నున్నాయో ఒక్కసారి అయితే కామెంట్ చేయి.
మామ.
అంటే నీ లైక్స్ నీ లెవెల్ కూడా కామెంట్ అయితే చేయి మామ, మర్చిపోకు. మరి నీ యూఐడి కూడా కామెంట్ చేయి ఒక్కసారి, నేను కూడా సెర్చ్ చేసి చూద్దాం. మరి నేను కూడా రిక్వెస్ట్ పంపిస్తా నీకు.
సరే
మచ్చ నెక్స్ట్ నెంబర్ 1 డేంజర్ ghost ID వచ్చేసి, ఇది గోస్ట్ అని కాదులే కానీ ఇది ఒక మానిటర్ ఐడి వచ్చేసి, అంటే మన free fire లో మానిటర్ అయితే ఉంటారు కదా మామ, సో అందులోనైతే ఒక అతనిది ఐడి అయితే ఇందులో అయితే ఫస్ట్ అయితే ఐడి అయితే చెప్పను కానీ దీని గురించి కొన్ని ఫ్యాక్ట్స్ అయితే చెప్తాను. అంటే మానిటర్ అంటే ఇంకా అన్ని మన చేతిలో అంటే మనోడి చేతిలో అయితే ఉంటది కదా, సో ఎట్టి కావాలంటే అట్టు అయితే మార్చుకుంటారు. అంటే లెవెల్ 1 నుండి ఒక దెబ్బకి 100 లెవెల్ కూడా చేసుకోవచ్చు కదా.
ఆ
లేకపోతే మనోడికి వచ్చేసి ఎన్ని డైమండ్స్ కావాలంటే అన్ని డైమండ్స్ అయితే తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనోడైతే ఎన్ని గోల్డ్ అంటే గోల్డ్స్ అయితే ఉంటాయి కదా, ఎన్ని గోల్డ్ కావాలంటే అన్ని గోల్డ్ అయితే తీసుకోవచ్చు మనోడు వచ్చేసి. అది కాక మనోడైతే బండిల్స్ అయితే అంటే ఎప్పుడో బండిల్స్ అంటే ఫస్ట్ లో ఇచ్చిన బండిల్స్ ఇప్పుడు కూడా మనోడైతే తీసుకోవచ్చు.
సి
ఎందుకంటే మనోడు అంటే మానిటర్ కాబట్టి మనోడి చేతులు అన్నీ ఉంటాయి కదా, సో అలాగైతే చేసుకోవచ్చు మనోడి దగ్గర వచ్చేసి.
సో
అంటే ఇంకా మనోడిది గోస్ట్ ఐడియే కదా మరి. సో ఆ ఐడి వచ్చేసి ఇప్పుడైతే చూపిస్తాను, ఒక్కసారి సెట్ చేసి చూసావు కదా మధ్య మనోడికి వచ్చేసి వి బ్యాచ్ కూడా ఉంది.
చూ
ఈ ఐడి కానీ మీరు కానీ చూడాలనుకోండి అక్కడ వచ్చేసి 10000000001 అయితే సెర్చ్ అయితే చేయండి, ఐడి అయితే వచ్చేస్తుంది. సో ఓపెన్ చేసాక అక్కడ లెవెల్ చూసుకున్నట్టయితే 16 లెవెల్ అయితే ఉంది, 60 లెవెల్ అయితే ఉంది.
ఈ
సో అక్కడ అయితే అమ్యునేషన్ అయితే ఒక కార్నర్ అయితే దిగిన అయితే ఉంది. అక్కడ మీరైతే చూసుకోవచ్చు 6 year old batch అయితే ఉంది అక్కడ. అంటే ఈ బ్యానర్ వచ్చేసి ఎప్పుడు అంటే 6 ఇయర్స్ నుండి ఆడిన ప్లేయర్స్ దగ్గర అయితే ఉంటది, వాళ్ళ దగ్గర కూడా లేదు, మన పాప దగ్గర అయితే ఉంది బ్యానర్ వచ్చేసి.
ఆ
పాప ఇప్పుడు మొదలు పెట్టినా సరే కావాలనుకుంటే 6 ఇయర్ బ్యాచ్ అయితే తీసుకోవచ్చు బ్యానర్.
అరు
అంటే మానిటర్ కదా, సో ఎట్టి కావాలంటే అట్టు అయితే మార్చుకోవచ్చు. అక్కడ 60 లెవెల్కి అక్కడ 4 లక్షలు లైక్స్ అంటే మామూలు అయితే కామెడీ కాదు. ఇక్కడ బ్యాచెస్ అయితే చూసుకోవచ్చు. మరి మానిటర్ అంటే ఎన్ని బ్యాచెస్ అయితే అన్ని బ్యాచెస్ అయితే తీసుకోవచ్చు కదా.
మీరు
కాకపోతే అంటే యూట్యూబర్స్ వాళ్ళు అయితే ఉన్నారు కదా, మరి మీరు అన్ని బ్యాచెస్ తీసుకుంటే మరి మా విలువ ఏంటి అని కొంచెం అటు ఇట్లా చిన్న చిన్న గొడవలు అయితే అయినాయి. సో అప్పుడు కానీ నేను అనేది బ్యాచెస్ అయితే తగ్గించేశారు తీస్తాం. సో అప్పుడు కానివ్వండి free fire బాబు అయితే మానిటర్కి వచ్చేసి అంటే మానిటర్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ కొంచెం వార్నింగ్ అయితే ఇచ్చారు.
తాం
సో అప్పుడు కానీ అయితే కొంచెం తగ్గించేశారు అందరూ. వీడియో టాపిక్ వచ్చేసి ఇదే మామ. వీడియో అనేది నీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయి. నీకు నెక్స్ట్ ఎలాంటి కంటెంట్ వీడియో కావాలనుకుంటున్నావో కామెంట్ అయితే చేయి. కామెంట్లో వాట్సాప్ గ్రూప్ ఉంది.